హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం Part-149 విందాం. ఆమె లోపలికి రావడంతోనే విసురుగా ఆమె చేయి పట్టుకుని లాగాడు ఇషాన్. అతను అలా లాగడంతో ఆపుకోలేక వెళ్ళి అతని మీద పడింది వర్షిణి. ఏం జరిగిందో వర్షిణి అర్థం చేసుకునేలోపు ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ఇషాన్ గట్టిగా బంధించాడు. ఇషాన్ వదులు. ఆమె అతని నుంచి విడివడే ప్రయత్నం చేస్తుండగా ఆమెను మరింత గట్టిగా బంధించాడు. ఇషాన్, what is this? కోపంగా అంది వర్షిణి. అదే నేను కూడా అడుగుతున్నాను, what is this Amruthavarshini? ఏం చేస్తున్నావు నువ్వు? నన్ను దెబ్బకొట్టాలని మాకే తెలియకుండా నా వెనక కుట్రలు పన్ని ఇలా నా కంపెనీలో ప్రవేశిస్తావా? కోపంగా అంటూ ఆమె నడుమును గట్టిగా నలిపేశాడు ఇషాన్. ఇషాన్ వదులు, it's hurting మీ. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అంది వర్షిణి. నేను కూడా హర్ట్ అయ్యాను అమృతవర్షిణి. తన గుండెల మీద వేలు పెట్టుకుని చూపిస్తూ, నీకంటే ఎక్కువ హర్ట్ అయ్యాను. చిన్నదానికి నువ్వు ఇంత బాధపడుతున్నావే, మరి నేను? నువ్వు నా మనసు మీద కొట్టావు దెబ్బ. అందరి ముందు నన్ను ఫూల్ని చేశావు. ఏమీ తెలియని వాళ్ళ నన్ను నిలబెట్టావు. నాకే తెలియకుండా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా నా కంపెనీలో ప్రవేశించి నన్ను దెబ్బ కొట్టి నా మీద విజయం సాధించాలని చూస్తున్నావా? ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా అన్నాడు ఇషాన్. అతని కళ్ళల్లో కోపం కంటే ఆమె ఇలా చేసిందన్న బాధ ఎక్కువగా కనిపించి వర్షిణి ఒక్క క్షణం మోగదైంది. అది కాదు ఇషాన్ అంటూ ఆమె ఏదో చెప్పబోతుండగా, స్టాప్ it Amruthavarshini, నువ్వేం చెప్పినా నేను విన్ను. నీ కళ్ళబొల్లి కబుర్లు వినడానికి నేను ఇదివరకు ఇషాన్ కాదు. నేను నీ మీద పెట్టుకున్న ప్రేమని నమ్మకాన్ని వమ్ము చేశావు. ఇక నుంచి నేనేంటో నీకు చూపిస్తాను. ఆఫ్టర్ ఆల్ మన మధ్య జరిగిన ఒక చిన్న బంధాన్ని భయపడి ఇలా అడ్డదారిలో వచ్చి నా మీద విజయం సాధించాలనుకుంటావని నేను అస్సలు ఊహించలేదు. వర్షిణి ఏదో చెప్పబోతుండగా ఆమె మాటలు వినిపించుకోకుండా, నువ్వు కరెక్ట్గానే ఉన్నావు అమృతవర్షిణి, కానీ నేనే నీ మీద గుడ్డి నమ్మకంతో నువ్వు ఈ పందాన్ని ఇంత సీరియస్గా తీసుకున్నావని, నా వెనకింత గోతులు తీస్తున్నావని తెలుసుకోలేకపోయాను. అతని గొంతులో బాధ కదలాడింది. నా గెలుపును కోరుకుంటున్నావు అనుకున్నాను అమృతవర్షిణి, కానీ కాదని నాకు ఇప్పుడే తెలిసింది. నేను కూడా ఇప్పటి నుండి ఈ పందాన్ని సీరియస్గా తీసుకుంటున్నాను. నువ్వెలా గెలుస్తావో నేను కూడా చూస్తాను. తప్పు చేశాను కదా అని నీ క్షమాపణ కోసం ఇన్ని రోజులు ప్రాధేయపడుతూ నీ వెనక తిరిగాను. ఇక నుంచి నీ క్షమాపణ కోసం ప్రాధేయపడను. తప్పు చేశాను కాబట్టి నువ్వు నన్ను క్షమించకపోయినా బాధపడ్డాను. కానీ నిన్నొక్క మాట కూడా అనలేదు. నీ క్షమాపణ కోసం ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా దూరం పెట్టావు. దీన్ని బట్టి నేను అర్థం చేసుకోవాల్సింది నేనంటే నీకు ఎంత మాత్రం ప్రేమ లేదని, నీకు నన్ను క్షమించే ఉద్దేశం లేదని.
It's okay Amruthavarshini, మిమ్మల్ని క్షమించమని నేను అడగను. మీ శిక్షను నేను స్వీకరిస్తున్నాను. నన్ను క్షమించొద్దు, జీవితాంతం దూరంగా పెట్టు. నేను చేసిన తప్పుకు అదే సరైన శిక్ష నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నేను ఈ శిక్షను స్వీకరిస్తున్నాను. అతని కంఠంలో సుడులు తిరుగుతున్న బాధ. వర్షిణి ఏదో చెప్పబోయి ఆగిపోయింది. నేను చేసిన తప్పుకి నువ్వు వేసిన శిక్షకి లెక్క సరిపోయింది అమృతవర్షిణి. ఇప్పుడు మనం వేసుకున్న పందెంలో నేను గెలిచి నీ మీద తప్పకుండా విజయం సాధిస్తాను. బట్ మనం పందెం వేసుకున్నాం కానీ గెలిస్తే ఏం చేయాలో అనుకోలేదు కదా. నువ్వు నా మీద గెలిస్తే నువ్వేం చెప్తే అది చేస్తాను. మరో మాట మాట్లాడను. అందరి ముందు నీ గెలుపును ఒప్పుకుంటాను. నువ్వేదైతే నా నుంచి ఆశిస్తున్నావో నీకు దూరంగా ఉండాలని అది తప్పకుండా చేస్తాను. బాధను అదిమి పెడుతూ అంటూ, కానీ నేను గెలిస్తే మాత్రం నువ్వు నాతో ఒక రాత్రి గడపాలి. అప్పటి వరకు అతని మాటల్ని బాధతో వింటున్న వర్షిణికి అతని మాటలకు దిమ్మ తిరిగిపోయింది. షాక్తో నమ్మలేనట్టుగా అతని వైపు చూస్తుండిపోయింది. అవును మిస్సెస్ అమృతవర్షిణి, నేను గెలిస్తే నాతో ఒక రాత్రి గడపాలి. ఒక రాత్రి గడపాలంటే ఇద్దరు ఒకే రూంలో ఉండడం కాదు, శారీరకంగా. ఆ మాటను ఒత్తి పలుకుతూ శారీరకంగా నాతో కలవాలి ఆమెను కసిగా చూస్తూ అన్నాడు ఇషాన్. తనకు చెప్పకుండా వర్షిణి తమ షేర్స్ కొని తమ కంపెనీలో ప్రవేశించడమే కాకుండా తన బోర్డు రూమ్లో అందరి ముందు నిలదీయడంతో ఆమె కావాలని ఇదంతా చేస్తుందని, తన మీద గెలుపు సాధించి తను శాశ్వతంగా దూరం పెట్టాలనుకుంటుందని ఇషాన్ అపార్థం చేసుకున్నాడు. లేకపోతే ఆమె తనకు ఒక్క మాటన్నా చెప్పేదే. కానీ అదేమీ లేకుండా సీక్రెట్గా తమ షేర్లు కొనేసింది. ఆమెలో తమకు చెడు చేయాలని తలంపు లేకపోతే ఇలా చేసేదే కాదు. పైగా బోర్డు రూమ్లో అలా నిలదీసేదే కాదు. ఆ లక్ష్మణ్ వాళ్లతో కలిసేదే కాదు. ఏదో సరదాగా పోటీ పెట్టుకుంటే ఇంత సీరియస్గా తీసుకుంటుందంటే అర్థం తనను దూరంగా పెట్టాలనే కదా. తాను గెలిచి ఆమెను తన దాన్ని చేసుకోవాలనుకుంటే ఆమె మాత్రం ఈ గెలుపు ద్వారా తను శాశ్వతంగా వదిలించుకోవాలనుకుంటోందని అతనిలో కసిరేగింది. ఎలాగైనా ఆమెను ఓడించాలన్న పట్టుదల వచ్చింది. ఏ విధంగా దెబ్బ కొడితే వర్షిణి బలహీనపడుతుందో ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఇషాన్ మాటలకు వర్షిణి మొహం కోపంతో ఎర్రబడింది. కళ్ళల్లో ఎర్రజీరలు అలుముకుంటుండగా, ఏం మాట్లాడుతున్నావు ఇషాన్? కోపంగా అంది వర్షిణి. అంత తెలియకుండా ఏమీ లేను మిస్సెస్ అమృతవర్షిణి. ఆమెను ఎముకలు విరిగిపోయేంత గట్టిగా హత్తుకుంటూ, పోటీ అన్న తర్వాత గెలిచిన వాళ్ళకి ఏదో ఒక బహుమతి ఉండాలి కదా. నేను గెలిస్తే నువ్వు నాకు కావాలి, అది కూడా శారీరకంగా. నేను నీ మీద మోజుతోనే నీ వెనక తిరుగుతున్నాను అనుకుంటున్నావు కదా. నిజంగా నువ్వు అనుకున్నది నిజమే. నీ శరీరం మీద మోజుతో నీ వెనక తిరుగుతున్నాను నేను. ఈ మాట అనేటప్పుడు అతని గుండెలు మెలిపెట్టినంత బాధ కలిగినా కూడా దాన్ని బయటపడనివ్వకుండా ఆ మోజుతోనే అడుగుతున్నాను. నేను గెలిస్తే ఒక రాత్రి నువ్వు నాతో శారీరకంగా గడపాలి కచ్చగా అన్నాడు ఇషాన్.
అతను బిగించిన ఉక్కు కౌగిలికి బాధపడుతున్న ఆమె అతనన్న మాటలతో మరింత బాధ కలిగి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆమెకి. వాటిని అదిమి పెడుతూ, నేను ఒప్పుకోకపోతే కోపంగా అంది వర్షిణి. ఆమె వైపు పరీక్షగా చూస్తూ, అంటే నేను గెలుస్తాను భయపడుతున్నావు అన్నమాట రెచ్చగొడుతున్నట్టుగా అన్నాడు. నువ్వు గెలుస్తావన్న భయం నాకేమీ లేదు. కాకపోతే మొదట మనమేమి ఇలా పందెం పెట్టుకోలేదు కదా, మరిప్పుడేంటి ఇలా అడుగుతున్నావు కోపంగా అంది. నిజమే అమృతవర్షిణి, అప్పుడు ఏమీ అనుకోలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి కదా. నేను అనుకున్నది ఒకటి, నువ్వు చేస్తున్నది ఒకటి. అలాంటప్పుడు ఊరికే నేనెందుకు పందాన్ని దిగుతాను? గెలిస్తే ఏదో ఒకటి ఉండాలి కదా. నా కంపెనీని, నా పరువు ప్రతిష్టల్ని ఈ పందాన్ని పణంగా పెడుతున్నప్పుడు అందుకు ప్రతిఫలంగా నేను నిన్ను కోరుకోవడంలో తప్పేమీ లేదు కదా గంభీరంగా అన్నాడు. నో, నేను ఒప్పుకోను కోపంగా అంటూ, ఇది కాకుండా వేరేది ఏదైనా చెప్పు, నేను ఒప్పుకుంటాను. అంతేకాని నువ్వు నన్ను కోరుకోవడం అన్యాయం ఇషాన్. బాధ ఆవేదన కలగలిసిన స్వరంతో అంది వర్షిణి. ఇషాన్ తనలా కోరుకోవడం ఆమెను అంతులేని బాధకు గురిచేసింది. తన మీద కోపం ఉంటుందని అనుకుంది, కానీ తన శరీరాన్ని కోరుకునేంతగా అనుకోలేదు. అది తనను ఎంత బాధ పెడుతుందో తెలిసి కూడా అలా అడిగాడంటే అతనికి తన మీద ఎంత కోపముందో అర్థమైంది. అసలు అతడు అలా అడుగుతాడని ఊహించనే లేదు. అతను వదిలి వెళ్ళిపోయినప్పుడు ఎంత బాధపడిందో మళ్ళీ ఇప్పుడు అంత బాధపడుతోంది వర్షిణి. ఇందులో న్యాయాన్యాయాల ప్రసక్తి ఏముంది అమృతవర్షిణి? పోటీ పెట్టుకున్నప్పుడు ఏదో ఒకటి పందాన్ని పెట్టాలి కదా. నేను నా కంపెనీని పణంగా పెడుతున్నప్పుడు నువ్వు నాతో ఒక రాత్రి గడపాలన్న నా కోరికలో తప్పేముంది? చెప్తున్నాను కదా, నేను గెలిస్తే నువ్వు నాకు కావాలి పంతంగా అన్నాడు ఇషాన్. ఈ పోటీకి ఒప్పుకోకపోతే? నేనిప్పుడే ఈ పోటీ నుండి విత్డ్రా అవుతున్నాను వర్షిణి కోపంగా అంది. అయితే the great Krishna Chaitanya daughter Mrs Amruthavarshini నాకు భయపడుతుందన్నమాట. పోటీ పడకుండానే నా గెలుపును ఒప్పుకుంటున్నావు అన్నమాట ఆమెను రెచ్చగొడుతూ అన్నాడు ఇషాన్. అతని మాటలకి అతని చేష్టలకి వర్షిణికి ఒళ్ళు మండిపోయింది. నీకు భయపడో, నువ్వు నా మీద గెలుపు సాధిస్తావన్న భయంతోనో నేను ఇలా మాట్లాడటం లేదు. ఇటువంటి పందానికి ఏ అమ్మాయి ఒప్పుకోదు. పైగా పెళ్ళైన నేను కోపంగా అంది. అబ్బో, నీ భర్త గురించి ఆలోచిస్తున్నావా? పెళ్లి చేసుకుని నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాడి గురించి ఓ తెగ ఆలోచిస్తున్నావే. కానీ నీ ఎదురుగా ఉన్న నా గురించి మాత్రం ఒక్కసారి కూడా ఆలోచించడం లేదు. చేసిన తప్పు క్షమాపణ అడుగుతున్నా పట్టించుకోవడం లేదు. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో నువ్వు నన్ను అర్థం చేసుకోవడం లేదు. అలాంటి నీ గురించి మరి నేనెందుకు ఆలోచించాలి? నిన్ను బాబును పట్టించుకోకుండా, నీ గురించి ఆలోచించకుండా, ఒక్కసారి కూడా ఎలా ఉన్నారో చూడ్డానికి కూడా రానివాడంటే నీకెంత ప్రేమ? అతని మాటల్లో అసూయ స్పష్టంగా కనిపించింది. తానే ఆమెను వదిలేసి వెళ్ళిన భర్త అన్న విషయం మర్చిపోయి కోపంగా అన్నాడు ఇషాన్.
అతని మాటల్ని విస్మయంగా వింటున్న వర్షిణికి చివరి మాటలకి తెలియకుండానే ఆమె పెదవులపై మనోహరమైన నవ్వు అలవోకగా మెరిసి మాయమైంది. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.